నమస్తే, నేను మధు. మనం ఇంతకుముందు గతంలో ఒక వీడియో చేసాము ఈ ట్వంటీ పెట్రోల్ మీద. ఇప్పటికీ అంటే లైక్ ఈ- ఈ రోజు కూడా చాలా మందికి ఏంటంటే అంటే ఇదేదో వస్తుంది రాబోతుంది అని ఆలోచన ఉంటున్నారు. కానీ అది కాదు. దేశంలో ఏంటంటే ఇప్పుడున్న పెట్రోల్ బంకులలో అమ్మే ప్రతి పెట్రోల్ స్టేషన్లో వచ్చే పెట్రోల్ బంక్లో నుంచి వచ్చే పెట్రోల్ అది already twenty percent ethanol mix అయిపోయి ఉంది. ఈ ట్వంటీ అంటే మనం పోసే లీటర్లలో రెండు వందల ఎంఎల్ ethanol ఉంటుంది, తక్కిన ఎనిమిది వందల ఎంఎల్ పెట్రోల్ ఉంటుంది అన్నట్టు. ఇది బ్లెండెడ్ పెట్రోల్, ఇది ఆల్రెడీ జరుగుతుంది. దీన్ని ఇరవై ఏడు శాతం తీసుకోమంటే టూ సెవెంటీ ఎంఎల్ ఒక లీటర్లో రెండు టూ సెవెంటీ ఎంఎల్ ethanol వస్తుంది. ఇంకా మిగిలిన సిక్స్ థర్టీ ఎంఎల్ మనకి పెట్రోల్ ఉంటుంది అన్నది ప్రపోజల్ రానున్న కాలంలో. So as on date existing ఏంటంటే మనకి ఇరవై శాతం ethanol ఉన్న పెట్రోల్ మాత్రం అమ్ముతున్నారు. ఎక్కడైతే మనకి చాలా మంది డౌట్ ఏంటంటే నా బండి బాగానే మెయింటైన్ చేసుకుంటున్నా మైలేజ్ తగ్గింది అంటున్నారు కదా, అది ఎందుకోసం మైలేజ్ తగ్గిందంటే కేవలం because of ఈ బ్లెండెడ్ పెట్రోల్ వల్లనే. దీనికి సంబంధించిన రీసెర్చ్ చాలా ఉంది. గవర్నమెంట్ సైడ్ నుంచి మీకు ఏదైనా క్లారిఫికేషన్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. ప్రాక్టికల్గా మీ కళ్ళ ముందు తెలుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మైలేజ్ డ్రాప్ అయి ఉంటుంది. పాత కొత్త వెహికల్స్కి అయితే ప్రాబ్లం లేదు, పాత వెహికల్స్ అన్నిటి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రానున్న కాలంలో వచ్చే వెహికల్స్, కొత్త వెహికల్స్ వస్తాయో వాటికి ఈ ట్వంటీకి సంబంధించిన కాంపోనెంట్స్ ఏదైతే ప్లేస్ చేయాలో మెటల్ ప్లేసెస్లో హైగ్రోస్కోపిక్ నేచర్ తట్టుకునే మెటీరియల్స్తో తయారు చేస్తూ ఉన్నారు. కానీ పాత వెహికల్స్ అన్నిటికీ ఖచ్చితంగా మైలేజ్ తగ్గిపోతుంది, గమనించగలరు.